Nandyal 9వ వార్డు బొంతల వీధి కాలనీలో డ్రైనేజీ రోడ్ల మీదికి ప్రవహించడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. బొంతల వీధి కాలనీలోని ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. అక్కడ కౌన్సిలర్ పట్టించుకోరు, ఇన్ఛార్జీలు పట్టించుకోరు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మున్సిపాలిటీకి చెబితే వారు స్పందించరు. దుర్వాసన, రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్నామని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇన్ఛార్జీలు మేమున్నాం, మేం చేస్తామని గొప్పలు చెప్పుకునేవారు ఇప్పుడు ఎక్కడున్నారు? కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదుడే కరువైపోయారు. ఎన్నిసార్లు నాయకులకు, అధికారులకు చెప్పినా మా సమస్య పట్టించుకునేవారే లేరు. కనీసం వార్డు కౌన్సిలర్ ఆచూకీ కూడా మాకు తెలియటం లేదు. వార్డు ఇన్ఛార్జ్ ఎక్కడా అంటూ ప్రతిరోజు మార్కెట్ నుంచి వచ్చే డ్రైనేజీ మా ఇళ్ల ముందుకు రావడంతో పిల్లలకు, పెద్దలకు జ్వరాలు రావడం జరిగిందని, ఎప్పటికైనా అధికారులు స్పందించి మా వార్డుల్లో పరిశీలించి తగు చర్యలు చేపట్టాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ठीक है, थोड़ा करो उसको, उसको बुलाएंगे। हाँ, నేను ఈరోజు ఇలా మాట్లాడుతున్నా. बात करते बा गाड़ियाँ भरे हैं, बुला लेंगे तो भरत ना तो वहाँ धौलत आते तो నేను మాట్లాడతా అవతలండి, నేను మాట్లాడతా ఒక్క నిమిషం.
जाता नहीं, रोडा नहीं, क्या नहीं खुड़क जाता है।
जर्रा नहीं पड़े तो खुड़क जाता है। जर्रा पड़ा तभी बच्चे सभी वो फोटो बताना सो।
बच्चे मच्छरा को ये हो जाती हैं, बच्चे बिलबिला खा को ये कर डालते हैं, सो पानी भी जाता नहीं, क्या नहीं, पूरा यहाँ को आको खुड़क जाता है, सो खुड़क जाता है।
दाते जाते को रोड दाते नहीं।
रोड डाल दूं डाल दूं बोल को ये बाड़े में कौन पकड़ा लेता नहीं, एक मर्द माना भी पकड़ा लेता नहीं यहाँ।
दो बरस ही बोलती सी डाल दी डाल दी बोल को।
इतने जने खाली बाइक हम बोलते हैं तो सुनते ही चले जाते हैं, एक जने भी बोलते नहीं हैं। अब क्या बोलते हैं बाबा मैं
అంటే మీ కౌన్సిలర్ కానీ వార్డు ఇన్ఛార్జ్ కానీ పట్టించుకున్నామా?
మేము ఎవరు కౌన్సిలర్ చైర్మన్ కాడ బి పోయినా, మేము హబరీసా కాడ బి పోయినాను, ఏం ఇది చేయలేదు. అందరూ వస్తాలే ఉందిలే, ఇది ఇది చెప్తాంలే అని చెప్పడమే లేదు.
శాంక్షన్ అయినది.
వస్తాను వస్తాను అని చెప్తుంటే ఎట్టా ఉంది చూడు, కాలువలో చూడు ఎట్టా ఉంది చూడు సార్, ఇటారా సార్.
శాంక్షన్ అయినది, శాంక్షన్ అయినది అంటే రారు.
శాంక్షన్ ఎన్నిసార్లు రెండు అల్లుడు వచ్చినారు, కోడళ్ళు వచ్చినది వచ్చినది వచ్చినది, ఏం లే, రావడమే లేదు.
ఈ కాలువ ఇక్కడ సందులో పట్టించి
సందులో ఒక్క మనిషిని పట్టడమే లేదు. ఆడలు వాడలు ఏం చెప్తారు, మగ మనుషులు చెప్పాలా?
ఇక్కడ బాత్రూములు, లెట్రిన్ చాలా ఇబ్బంది సార్. కాలువలు సరిగ్గా తీయనికి రారు. ఏమన్నా అంటే బాధపడతారు. కసువుది ఇబ్బంది అయింది. ఆడ లెట్రిన్లు తీసేసి పెళ్ళిళ్ళు పెడితే పిల్లలది బీదా సాదా చేసుకుంటాం, బీదా సాదా చేసుకుంటాం. ఏ ఫంక్షన్, చిన్న ఫంక్షన్ అయినా పెద్ద డబ్బులు పెట్టి ఆడ పోవాలంటే మా చేత కావడం లేదు.
వాసన వస్తుంది సార్, వాసన వస్తుంది సార్. 2 నాళ్ళకు ఒకసారి ఆసుపత్రికి పోతున్నా నేనైతే. పిల్ల చిల్లలతో చాలా బాధపడుతున్నారు సార్. రొంత వచ్చి చూడండి సార్ మీరు కావాలంటే.
అటు కౌన్సిలర్ సుధాకరే కౌన్సిలర్, ఆయన రాడు. ఇన్ఛార్జ్ వచ్చి పోయినాడు సీను గాని ఏం చెప్పలే, చేపిస్తా అంటున్నాడు, చెప్పలే ఆయన. అవతల సందులో ఇంకా ఎక్కువ ఉంది, చూస్తాం.
మీ సమస్య?
మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో, దోమలు ఉండాది, కాలువ సరిగ్గా లేదు. ఇంకా ఎక్కువ ఒక కౌన్సిలర్ దిగినారు, ఇంకా ఒక కౌన్సిలర్ ఎక్కుతున్నారు. అసలు నీళ్లు పైన పైన వస్తున్నది, నీళ్లు రావడం ఇది.
నువ్వు ఇంత కౌన్సిలర్ వస్తాడు ఈ ఏరియాకి?
కౌన్సిలర్ సరేనేమా అని పోతున్నారు.
ఒక్క కౌన్సిలర్ ఎవరు
ఈ కాలువ ఈ సందులకి ఎవరు పట్టించడానికి లేరు.
వస్తాం వస్తాం వస్తామని వచ్చినప్పుడు అట్లా ఉంది చూడు. మీ మాటలు వస్తే
ఏం లేదు సారు, ఇది మాకు ఇక్కడ ఉండే వాళ్ళకి బీదోళ్ళని ఇది షాదీఖానా కట్టిస్తామని చెప్పిండ్రు. అందరం కలిసి చేపిస్తాము చేస్తామని చెప్పి పోయినారు. ఇక్కడ వచ్చి సారులు ఏమి ఇదేం పట్టించుకోవడం లేదు. గలీజ్ ఎక్కువై, వాసన ఎక్కువై, డ్రైనేజ్ నీళ్ళు వర్షం అనేవి ఇక్కడ వస్తున్నాయి. అందుకే వాళ్ళ సార్ ఫిరోజ్ సార్ పిల్లలు కూడా మాట్లాడినాం సార్ వాళ్ళకు, ఏమి సార్ మాకు ఇది కట్టియండి సార్, మాకు బీదోళ్ళు అంతా ఉండేది బాగుంటుంది అని అడిగినాము. ఒకసారి సార్కి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ గారు కట్టేయాలా చేయాలని. అంతే.
పందులు,
పందులు, కుక్కలు, వాసన అంతా గలీజ్ ఎక్కువ అయిపోయింది. దయచేసి సార్కి అడుగుతున్నాము, ఫైరోజ్ సార్కి, సార్ మాకు ఇది మాకు బాగుంటుంది, బీదోళ్ళకి మాకు కట్టిస్తే బాగుంటుంది సార్ అని మరీ మరీ వేడి వేడి కోరుకుంటున్నాం. అయినా ఆయన పట్టించుకోవడం లేదు సారు. దయచేసి కొంచెం పట్టించుకో.
మీ ఇన్ఛార్జ్ కానీ, వార్డు ఇన్ఛార్జ్ కానీ, కౌన్సిలర్ కానీ,
వార్డు ఇన్ఛార్జ్ కానీ ఎవరు రావడం లే. దీనివల్ల ఎవరు పట్టించుకోవడం లే. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మా సమస్య ఇబ్బందిగా ఉంది.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.